Hi students, this is Phani, welcome back to my channel. I I Ts ఎన్నో సంవత్సరాల నుంచి మీరు మీ పేరెంట్స్ కంటున్న కలలు, కష్టపడిన మీకు ఐఐటీలో ఎలాగైతే సీట్ వచ్చేసింది, ఇంకా జోసాలు అన్ని రౌండ్స్ అవ్వలేదు నేను ఈ వీడియో చేసే టైంకి. సో ఐఐటి
సీట్ వచ్చింది, ఐఐటియన్ అవుతున్నారు, మీరు అయినట్టే ఐఐటీలకు వెళ్ళబోతున్నారు. ఐఐటి నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక మంచి ప్లేస్మెంట్తో రావాలని మీరు అందరూ కోరుకుంటున్నారు. బట్ నేనేం కోరుకుంటున్నానంటే ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా, ఒక మంచి లీడర్గా, నాయకత్వ లక్షణాలతో పాటు ఒక బిజినెస్ మీరు పెట్టి పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదిగి బయటికి రావాలని కోరుకుంటూ, అసలు ఐఐటీలో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మనం ఎలా ఉండాలి, ఎలా చదవాలి అనేది ఇంకొక వీడియోలో మీతో నేను డీటెయిల్గా చెప్తాను. అసలు ఐఐటీలో లైఫ్ స్టైల్ గురించి ఈ వీడియోలో మీతో నేను క్లుప్తంగా చెప్తాను. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు తప్పనిసరిగా మీరు ఐఐటి నాలుగేళ్లలో ఈ వీడియో చాలా పాయింట్స్ మీకు గుర్తుకొస్తాయి. సో కమింగ్ టు ఐఐటీస్ అంటే అసలు ఐఐటిని పెట్టిన పర్పస్ మనం ఒకళ్ళ దగ్గర పనిచేయటం కోసం కాదు, మనం పది మందికి ఉద్యోగాలు కల్పించే ఎంటర్ప్రెన్యూర్గా మనకి ఎదగాలి అనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఐఐటీస్. సరే, చదువు సంగతి ఇంకో వీడియోలో చెప్తాను కాబట్టి అసలు ఐఐటిలో లైఫ్ స్టైల్ గురించి మాట్లాడదాం. ఇప్పటి వరకు మీరు ఇంటర్మీడియట్లో హాస్టల్లో ఉండుండొచ్చు. ఇంటర్మీడియట్ హాస్టల్లో ఉన్నదానికి ఐఐటిలో హాస్టల్లో ఉన్నదానికి కంప్లీట్గా ఆపోజిట్ లాగా ఉంటాయి. ఇంటర్మీడియట్లో ఫోన్స్ అలౌ చేయరు హాస్టల్లో, కానీ ఇక్కడ ప్రతి క్షణం మన మొబైల్ మన చేతిలో ఉంచుకోవచ్చు, క్లాసులు కూడా తీసుకెళ్ళచ్చు. దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకున్నాము అనే దాని మీదే మీ కెరీర్ అంతా డెవలప్ అయి ఉంటుంది. సో స్టూడెంట్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇక్కడ మీకు పూర్తిగా రెక్కలు వచ్చి ఉంటాయి. ఐఐటి అంటే వింగ్స్, మీకు వింగ్స్ ఉంటాయి, రెక్కలు ఉంటాయి. ఆ రెక్కల్ని ఎంత చక్కగా సద్వినియోగపరుచుకోగలిగితే అంత చక్కటి కెరీర్ మీకు ఉంటుంది. ఐఐటీలు అంటే అదొక పెద్ద ప్రపంచం. మీకు వెళ్ళగానే అక్కడ సైకిల్ కొనుక్కోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మనకి వెహికల్స్ అలౌ చేయరు. స్టూడెంట్స్ ఎవరికైనా సరే సైకిల్ మీద వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం ఐఐటి తిరిగి చూడటానికి మన నాలుగేళ్ళు కూడా సరిపోదు. అంత పెద్ద క్యాంపస్లో ఉంటే మన బ్రాంచ్ మనం చూసుకోవటానికే టైం సరిపోదు. ఇంకొక బ్లాక్ మనకు సిఎస్సి బ్లాక్ నుంచి ఈసీ బ్లాక్, ఎలక్ట్రికల్ బ్లాక్, లేకపోతే ఇంకో బ్లాక్ వెళ్ళటానికి టైం సరిపోదు. మన హాస్టల్ ఇవన్నీ ప్రపంచం అంతా మనం చూడని ప్రపంచం కొత్తగా ఉంటుంది. ఐఐటీలో ఎక్కడా కూడా హోమ్ స్టేట్ కోటా అన్నది ఉండదు కాబట్టి దేశం మొత్తం మీద ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన స్టూడెంట్స్ ఈక్వల్ స్టేటస్లోనే ఉంటారు మనకి. సో ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనే పదాలు ఏముండవు. మన డ్రెస్సింగ్ స్టైల్ మన ఇష్టం, రకరకాల ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి, వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, రకరకాలు ఉంటాయి. కాకపోతే అక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి, అది మీతో డిస్కస్ చేస్తాను. మొట్టమొదట ఫుడ్ గురించి మాట్లాడదాం. మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది సండే వస్తేనో లేకపోతే రెగ్యులర్గానో నాన్ వెజ్ తినేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఐఐటీస్లో పర్టికులర్గా నార్త్ ఇండియా నుంచి వచ్చేటప్పుడు వాళ్ళకి నాన్ వెజ్ మీద కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. వెజ్ తినేవాళ్ళు దగ్గరికి మీరు నాన్ వెజ్ తీసుకొని ఫ్రెండ్స్ లాగా వెళ్ళటం అనేది మీకు చాలా ఐఐటీస్లో జరిగినాయి కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని కూడా మీకు తెలియచేస్తే మీరు జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో చెప్తున్నాను నేను. సో నాన్ వెజ్ హ్యాబిట్ ఉన్నవాళ్ళు వెజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఆ వెజ్ దాంట్లోకి నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకెళ్ళకండి. పెద్ద పెద్ద ఇష్యూస్ అవుతుంటాయి, మీకు తెలీదు. ఐఐటీస్లో మన క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఏదైనా తేడా వస్తే సస్పెండ్ చేస్తారు. సస్పెండ్ చేసింది కూడా ఆ వెబ్సైట్లో పెడతారు. సో దేశం మొత్తం తెలిసిపోతుంది విషయాలన్నీ కూడా. సో ఇలాంటి పాయింట్స్ కొన్ని కొన్ని డెఫినెట్గా అవసరం మనకి. అలాగే సోషల్ మీడియా సోషల్ మీడియా అంటే మనందరికీ తెలుసు. మనకి పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాల్లో సినిమా హీరోల మీద చాలా విపరీతమైన ప్రేమ ఉంటుంది, తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువ ప్రేమ ఉంటుంది. అలాగే పొలిటికల్ లీడర్స్, అఫ్కోర్స్ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఈ రోజులు అలాగే ఉన్నారనుకోండి. ఒక పొలిటికల్ లీడర్స్ ఉంటే వాళ్ళు మంచి చేసినా చెడు చేసినా వాళ్ళు ఏం చేస్తే అదే కరెక్ట్, మంచైనా చెడైనా. కానీ ఐఐటీస్కి వెళుతున్నప్పుడు మనం వేరే రాష్ట్రంలో ఉండొచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది రెండే కాబట్టి అక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటారు. సినిమా హీరోల గురించి కానీ పొలిటికల్ లీడర్స్ గురించి కానీ అక్కడ ఉండేటువంటి కల్చరు, అక్కడ ఉండేటువంటి దేవతలు, లేకపోతే అక్కడ జరిగేటువంటి సంబరాలు, జాతరలో, బోనాలు ఏవో రకరకాలుగా ఉంటాయి. వాటి గురించి మీరు కామెంట్ చేయకపోవటం చాలా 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 ఆరోగ్యానికి మంచిది, మీ హెల్త్కి మంచిది. మీ హెల్త్ అంటే ఇన్ the sense me career హెల్త్కి చాలా చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్ళేటప్పుడే మీ అమ్మగారి మీద మా నాన్నగారి మీద ఒట్టేసుకుని వెళ్ళండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ హీరోల గురించో రాజకీయ నాయకుల గురించో అక్కడ ఉన్నటువంటి కల్చర్ మీదనో లేకపోతే సోషల్ మీడియాలోనో కామెంట్స్ ఏమి పెట్టను అని ఒక ఒట్టేసుకుని వెళ్ళండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాను కాబట్టి స్టూడెంట్స్ని రకరకాలుగా రిలీజన్ అవ్వచ్చు, రీజన్ అవ్వచ్చు, చాలా ముఖ్యమైన విషయాలు ఇవి. మనం యుక్త వయసులో ఉంటారు కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా చిన్న పొరపాటు ఆవేశంలో చేసే చిన్న చిన్న విషయాలు కూడా పెద్దవైపోతూ ఉంటాయి. ఐఐటి బాంబే లాంటి చోటే చిన్న చిన్న ఇష్యూస్లో రామాయణం మీద ఒక నాటిక స్పూఫ్ లాంటిది ఏదో వెరైటీగా వేశారని అది అందరికీ ప్రచారం అయిపోయి దాదాపుగా రెండు లక్షన్నర దాకా ఫైన్ కట్టించుకొని వాళ్ళ పేర్లందరూ దేశానికి తెలిసి అనవసరంగా చెడ్డ పేర్లు వచ్చిన సందర్భాలు చాలా ఉంటాయి. ఇవన్నీ మనకు తెలియక సరదాగానో ఏదో చేస్తున్నాం. కాబట్టి ప్రతి మతాన్ని గౌరవించడం, ప్రతి ఒక్క కులాన్ని గౌరవించడం అసలు మనకు వాటి గురించి అనవసరం. మనం వెళ్ళింది చదువుకోవడానికి, మంచి ప్లేస్మెంట్ తెచ్చుకోవడానికి, అక్కడ అందంగా ఎంజాయ్ చేయడానికి. ఐఐటీలో మీకు తెలీదు, చాలా చాలా సెలబ్రేషన్స్ జరుగుతాయి, ఫెస్ట్ అంటారు, పార్టీస్ జరుగుతాయి. అసలు మీరు చూడనంత ఎంజాయ్మెంట్ ఉంటుంది అక్కడ. మీరు ఊహించనంతగా ఐఐటీస్ అంటే ఇలా ఉంటాయా అని మీరే సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యేంత హ్యాపీనెస్ ఉంటుంది. చదువు అలాగే ఉంటుంది, కష్టం అలాగే ఉంటుంది, ఫలితం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ గుర్తుపెట్టుకోండి, అక్కడున్న లైఫ్ స్టైల్ తగ్గట్టుగా వాళ్ళతో పాటు కలిసిపోయి మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి. చదువుని కూడా కష్టపడుతూ కాకుండా ఇష్టపడుతూ చదవండి, లైఫ్ బాగుంటుంది. నెక్స్ట్ కమింగ్ టు ఇంకా కొన్ని పాయింట్స్ కూడా నేను మెన్షన్ చేసుకున్నాను. నేను పార్టీస్ చెప్పా కదా, కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ప్రతి ఐఐటీలోనూ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. హాస్టల్ ఉంటుంది. హాస్టల్లో కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని హాస్టల్లో నాయకుల్ని ఎన్నుకుంటారు. ఇట్లా రకరకాలు ఉంటాయి. మీరు సరదాగా పార్టిసిపేట్ చేయండి, అంతేగాని దాన్ని ఇన్వాల్వ్ అయిపోయి బ్లడ్ లవ్ తీసేసుకుని మనం వచ్చిన పర్పస్ వేరు, మనం వెళ్తోంది వేరనే ఆలోచనలు అది ఎప్పుడు మైండ్లో పెట్టుకోండి. మనం దేనికి వచ్చాం ఐఐటికి, ఎంజాయ్ చేయండి, తప్పేం కాదు, కానీ కొద్దిగా సెన్సిబిలిటీని వాడండి. సో తర్వాత మీకు కమ్యూనికేషన్స్, ఇదొక ముఖ్యమైన విషయం. ఐఐటిలో లైఫ్ స్టైల్కి బాగుండాలి అంటే మీకు ముఖ్యంగా తెలియాల్సింది కమ్యూనికేషన్స్. పెద్దవాళ్ళ దగ్గర నుంచి ప్రొఫెసర్స్ ఉంటారు, డీన్స్ ఉంటారు, హెచ్ఓడీస్ ఉంటారు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉంటారు, అసోసియేట్ ప్రొఫెసర్స్ ఉంటారు, అకాడమిక్ వాళ్ళు ఉంటారు, నాన్ అకాడమిక్ వాళ్ళు ఉంటారు, ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు, మీ సీనియర్స్ ఉంటారు, సూపర్ సీనియర్స్ ఉంటారు, ఫోర్త్ ఇయర్ వాళ్ళు ఉంటారు, కంపెనీస్ వాళ్ళు వస్తుంటారు. ప్రతి ఒక్కళ్ళతోనూ మీ మాట తీరుతో ఆకట్టుకోగలగాలి, మీ క్యారెక్టర్ తోటి వాళ్ళని అట్రాక్ట్ చేయగలగాలి. అంటే లూజ్ టాక్ అనేది కరెక్ట్ కాదు, సరదాగా ఉండండి. కానీ అమ్మాయిలు ఉంటారు, ఏది కూడా అమ్మాయిలు సరదాగా మాట్లాడుతున్నారనో లేదా అబ్బాయిలు సరదాగా మాట్లాడుతున్న అమ్మాయిలు, ఇట్లా దాన్ని వేరే రకంగా మీరు కన్వర్ట్ చేసుకొని మనం ఎందుకు వెళ్ళామని ఆలోచన నుంచి బయటికి వెళ్ళి ఎప్పుడూ కూడా ఆలోచించకండి. మనం ఎందుకు వచ్చాం, ఆ సర్కిల్ ఎప్పుడూ మన మైండ్లో తిరుగుతూ ఉండాలి. ప్రతిదాన్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఐఐటిలో ప్రతి క్షణం మీరు ఎంజాయ్ చేయొచ్చు, ప్రతి క్షణం మీరు ఎక్సలెంట్గా ఎంజాయ్ చేస్తారు. మీ పేరెంట్స్కి ఫోన్ చేసి ఇంత బాగుంటుంది ఐఐటి లైఫ్ అని మీరు అనుకోని ఉండని విషయం పేరెంట్స్కి ఎప్పుడు ప్రతిసారి చెబుతూ ఉంటారు. పేరెంట్స్ కూడా పర్టికులర్గా వీడియో చూస్తున్న వాళ్ళు కూడా వీలైనంత వరకు మీ పిల్లవాడిని ఎంకరేజ్ చేసేలాగా మాట్లాడండి. వాడు ఏం చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు అనేది తెలుసుకోండి. ప్రతి ఐఐటిలో ఇంక్లూడింగ్ ఐఐటి బాంబే నుంచి లాస్ట్ ఐఐటి, వేరే పేరు చెప్తే బాగోదేమో, అన్ని ఐఐటీస్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారండి. సొసైటీలో బ్యాడ్ హ్యాబిట్, సిగరెట్ తాగేవాళ్ళు ఉంటారు, మందు కొట్టేవాళ్ళు ఉంటారు, ఇక రకరకాల ఏదో చెప్తారు, డ్రగ్స్ ఇలాంటివన్నీ చెప్తారు, అవి మనకు తెలియదు. ప్రతి చోట మంచి చెడు రెండూ ఉంటాయి. మీరు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారనేదే ముఖ్యమైన విషయం. వాళ్ళు మిమ్మల్ని ఎటు తీసుకెళ్తున్నారు. పర్టికులర్గా అమ్మాయిలైతే బయటికి వెళ్ళేటప్పుడు, అబ్బాయి అంటే ఆపోజిట్ జెండర్ తోటి వెళ్ళేటప్పుడు, అమ్మాయిలు అబ్బాయిలతో వెళ్ళేటప్పుడైనా, అబ్బాయిలు అమ్మాయిలు అబ్బాయిలతో వెళ్ళేటప్పుడైనా ఒంటరిగా ఎప్పుడు వెళ్ళకండి. అది ఎందుకు అంటే రకరకాల ఇన్సిడెంట్సే కాదు, మనం ఒక బయట ప్రాంతంలో ఉంటున్నాం గుర్తుపెట్టుకోండి. నేను వేరే రకంగా చెప్పట్లేదండి. మనం ఉండే ఏరియా మన ఏరియా కాదు, మన ఏరియా అయితే వెళ్ళొచ్చా అని కాదు నా ఉద్దేశం. వేరే ఏరియాలో వెళ్తున్నాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్గా నలుగురు ఐదుగురన్నా మినిమం ఉండేలాగా వెళ్తే బెటర్గా ఉంటుందండి. ఎందుకు చెప్తున్నాను అనేది మీరు పేరెంట్స్ మీకు కూడా ఎలాగో జాగ్రత్తలు చెప్తారు కాబట్టి ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే, హాలిడేస్కి వెళ్ళేటప్పుడు నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళమన్నాం కదని చెప్పి ఎక్కడికో బీచ్లకో లేకపోతే నలుగురు ఐదుగురు కలిసినప్పుడు ఆ వెళ్ళొచ్చురా, ఈత కొడదాం పదా, లేకపోతే అది ఎక్కుదాం పదా ఆలోచించండి. మీ గురించి ఆలోచించే పేరెంట్స్ కూడా ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఇలాంటివి, ఎందుకంటే మనం దూరంగా ఉన్నాం కాబట్టి పేరెంట్స్కి దూరంగా ఉన్నాము అనే ఆలోచన అది అడ్వాంటేజ్గా తీసుకొని మీకు ఏదన్నా జరిగినా పేరెంట్స్ అలా బాధపడే వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు వాళ్ళే కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కమ్యూనికేషన్ ఎందుకు చెప్పారంటే సీనియర్స్ తోటి మీరు చాలా ఫ్రెండ్లీగా ఉండగలిగితే వాళ్ళు ప్లేస్మెంట్స్కి వెళ్ళేటప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ నుంచి మనం గ్యాదర్ చేస్తూ ఉంటాం. కాబట్టి మీ లైఫ్ స్టైల్ అనేది మీరు ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి అవన్నీ మీ చాయిస్. రకరకాల కల్చర్ ఉంటుంది, అవి నేర్చుకోండి. హిందీ లాంగ్వేజ్ మాట్లాడటం నేర్చుకోండి. కమ్యూనికేషన్స్ ఇంగ్లీష్లో చేయండి. మన తెలుగు స్టూడెంట్స్ ఉన్నా కూడా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మాట్లాడుకోండి. హిందీ అలవాటు చేసుకోండి. రకరకాల మెంబర్స్ తోటి ఫ్రెండ్షిప్ చేసుకోండి. బ్యాడ్ హ్యాబిట్స్ జోలికి చాలా ఉంటాయి బ్యాడ్ హ్యాబిట్స్, ఎందుకంటే మన మొబైల్ మన చేతిలో ఎప్పుడూ ఉంటుంది, ఇంటర్మీడియట్లో ఉండదు, ఇప్పుడు ఉంటుంది. దాన్ని ఎంత తెలివిగా ఎంత జాగ్రత్తగా మనకి ఏం కావాలో దాని వరకే వాడితే మీ లైఫ్ బాగుంటుంది. సో ఇంకా కొన్ని పాయింట్స్ ఏమైనా నేను మిస్ అయిన పాయింట్స్ ఉంటాయి. తర్వాత ముఖ్యమైన విషయం డబ్బులు ఒకటి. మీరు ఎవ్వరికీ కూడా డబ్బులు ఇవ్వకండి, అప్పు ఇవ్వకండి. స్టూడెంట్స్ అడుగుతుంటారు, అడిగే వాళ్ళు ఉంటారు. పెద్ద పెద్ద మొత్తాలు డబ్బులు ఇచ్చి నష్టపోయిన స్టూడెంట్స్ కూడా చాలామంది చూస్తుంటాం. అసలు మీ దగ్గర డబ్బులే పెట్టుకోకండి. మ్యాక్సిమం వెయ్యి రూపాయలు మించి ఎప్పుడు స్టూడెంట్స్ కూడా చేతిలో కానీ క్యారీ చేయకండి. చక్కగా ఫోన్పేలోనో గూగుల్ పేలోనో పెట్టుకోండి. వీలైతే మీ మదర్ అకౌంట్లోనో ఫాదర్ అకౌంట్లో ఉంచుకొని వాళ్ళకి ఫోన్ చేసి ఈ అకౌంట్కి పంపించండి అని చెప్పండి. అది బెస్ట్. మీరు ఎవరి దగ్గర తీసుకోకండి, మీరు ఎవరికి అంత పెద్ద పెద్ద మొత్తాలు ఏమీ ఇవ్వకండి. హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఏమొచ్చినా మనకి పక్కన ఉండేవాళ్ళు వార్డెనో లేకపోతే సీనియర్స్ వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళతోటి ఫ్రెండ్ ఫ్రెండ్గా ఉండటానికి, స్నేహంగా ఉండటానికి ట్రై చేయండి. తొందరపడి ఎవరిని దూరం చేసుకోకండి. అలాని అతి దగ్గరగా మరీ ఓవర్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. సో ఐఐటీస్ అంటే మీకు కొత్త ప్రపంచాన్ని చూపిస్తుంది, మీకు తెలియని ప్రపంచాన్ని మీరు చూస్తారు. అలానే తెలియని ప్రపంచంలోకి వెళ్ళిపోయి ఎలాగో విహరించకుండా కాస్త భూమి మీద నడిచేలాగా, అంటే కాళ్ళు కింద పెట్టుకుని మనం వచ్చిన ప్రదేశం ఏంటి, మనం వచ్చిన పని ఏంటి ఆలోచించుకుంటూ జాగ్రత్తగా అడుగు ముందుకు వేయండి. మాట్లాడండి, నోరు తెరిచి మాట్లాడండి. దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయో ఐఐటికి వెళ్ళిన తర్వాత మీకు తెలుస్తుంది. మీరు మౌనంగా ఉంటే సబ్జెక్టే కాదు, ప్లేస్మెంట్ కూడా చాలా కష్టం అవుతుంది. మీరు వీలైనంత ఎక్కువగా, అంటే అవసరం వచ్చినప్పుడనే కాదు, వీలైనంత ఎక్కువగా కమ్యూనికేషన్స్ మాట్లాడటం అలవాటు చేసుకోండి. సిగ్గు బిడియం అమ్మాయిలైనా అబ్బాయిలైనా వీలైనంత వరకు మనం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు. ప్రొఫెసర్స్ తోటి, సీనియర్స్ తోటి, ఫ్యాకల్టీ తోటి మనం ఎంత బాగా కమ్యూనికేషన్ చేయగలిగితే మీకు వాళ్ళ నుంచి కూడా అంత సపోర్ట్ వస్తుంది. బయటకు వచ్చేటప్పుడు ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలంటే ఇవాళ ప్రపంచంలో చాలా కంపెనీస్ సంబంధించిన సీఈఓలు మీ అందరికీ తెలుసు, ఐఐటీలో చదువుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ లీడర్షిప్ క్వాలిటీస్ కూడా డెవలప్ చేసుకోవడానికి ఐఐటి అనేది ఒక బేస్ అని గుర్తుపెట్టుకోండి. మీకు మంచి ప్రపంచం పరిచయం అవుతుంది. ఆ పరిచయమైన ప్రపంచాన్ని పది కాలాల పాటు మీరు అనుభవంలో గుర్తుకు తెచ్చుకోవాలంటే మీ బిహేవియర్ చాలా ఇంపార్టెంటు.
ఎంజాయ్ చేస్తూ చదవండి. చదివిని చదువుని కష్టపడుతూ కాకుండా ఇష్టపడుతూ చదవండి. లైఫ్ స్టైల్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఏమైనా పాయింట్స్ మిస్ అయ్యి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఐఐటీలో ఎలా చదవాలి అనేది ఇంకొక వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తాను. నా మాటలు ఓపికగా విన్న స్టూడెంట్స్ అందరికీ కూడా చాలా thanks. మీ అందరికీ ఐఐటీలో మంచి పొజిషన్లోకి వెళ్ళారు. ఏ బ్రాంచ్ వచ్చినా కష్టపడి చదవండి. నెక్స్ట్ బయటకు వచ్చేటప్పుడు ఒక మంచి ప్లేస్మెంట్తో రండి. మీరు మీ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఉంటారు. మీకు వచ్చిన ప్లేస్మెంట్ ప్యాకేజీ నాకు కూడా అప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటే నేను కూడా కమింగ్ బ్యాచ్ వాళ్ళకి మిమ్మల్ని రోల్ మోడల్గా చూపించడానికి అయితే అవకాశం ఉంటుంది. So wish you all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.